హాయ్ అండి, welcome back to Durga Krishna channel. నేను ఈరోజు ఓట్స్తో ఒక మంచి డిన్నర్ తయారు తయారు చేయబోతున్నానండి. అదేంటంటే డైటింగ్ చేసేవారు నైట్ హెవీ ఫుడ్ తీసుకోరు కదండి, లైట్ ఫుడ్ తీసుకుంటారు. అటువంటి వారు ఇలా ఓట్స్తో తింటే కనుక కడుపు కొంచెం తిన్నా కూడా కడుపు హెవీ అనిపించి ఎక్కువ తినాలి అను అనిపించదండి. అంతేకాదు ఓట్స్ కూడా ఆరోగ్యానికి చాలా మంచిది కదండి. ఇందులో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది, అలాగే vitamin B one B two కూడా ఉంటుంది. వాటి పాటు వాటితో పాటు విటమిన్ సి కూడా ఉంటుంది. మంచి కొవ్వులు కూడా ఉంటాయండి ఇందులో. ముందుగా నేను ఒక బౌల్ తీసుకుని అందులో ఫోర్ టేబుల్ స్పూన్స్ ఓట్స్ తీసుకున్నాను. అలాగే ఖర్జూరం కూడా వేసుకున్నాను. లడ్డు పట్టడానికి ఖర్జూరం, దానిమ్మ కూడా చాలా మంచిది కదండి. ఇంకా యాపిల్ అయితే చెప్పనవసరం లేదు. మీకు నచ్చిన ఫ్రూట్స్ వేసుకోవచ్చు. నేనైతే ఖర్జూరం, దానిమ్మ, యాపిల్ వేసుకున్నాను. వేసుకుని వేడి వేడి పాలు వేసుకుంటున్నానండి. వేడి వేడి పాలు వేసుకుని అందులో స్వీట్ కోసం తేనె వేసుకుంటున్నానండి. మన టేస్ట్కి తగినట్టు తేనె వేసుకోవచ్చు. పాలు ఇష్టం లేదు, పాలు కూడా కొలెస్ట్రాల్ అనుకుంటే వేడి వాటర్ కూడా వేసుకోవచ్చండి. ఇదిగోనండి, వేసుకుని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకుని తింటే కనుక చాలా బాగుంటుందండి. తినడానికి టేస్ట్ బాగుంటుంది, అలాగే కొంచెం తిన్నా కూడా కడుపు నిండిన ఫీలింగ్ వస్తుందండి. మీ అందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి.